అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జన సైనికులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్ బుధవారం బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో అమలాపురం పట్టణంలో జనసేన నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ మేరకు గడియార స్తంభం కూడలిలో కేక్ కట్ చేసి బాణాసంచా కాల్చారు. పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజాపాలన జరుగుతుందని, అభివృద్ధి దిశగా తీసుకువెళ్లడానికి పాటుపడుతుందని జన సైనికులు తెలిపారు.
పేరు లింగోలు పండు, అమలాపురం జనసేన పార్టీని మాట్లాడుతున్నాను. మా అధినాయకుడు ఏదైతే ఆశయాలతో ఈ జనసేన పార్టీని స్థాపించారో అటువంటి ఆశయాలకు తగ్గటువంటి ఈ శాఖలు రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఆ శాఖలను రాబోయే రోజుల్లో ప్రతి గ్రామ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పని ఆశిస్తూ ఆ అధినాయకుడు ఆశయాలను మేము ప్రజల్లో పక్కాగా తీసుకెళ్తామని చెప్పని, ఆశయాలు తగ్గట్టుగా మేము నడుస్తామని చెప్పని ఈరోజు అమలాపురంలో మీ అందరూ ఆనందోత్సవాలతో ఉప్పొంగుతున్నాం. అలాగే మా అధినాయకుడికి కేక్ కటింగ్ చేసి అలాగే పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. తూచా తప్పకుండా అధినాయకుడి ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పని ఈరోజు అందరి ముందు తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జన సైనికులందరికీ కూడా పండగ రోజు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈ రోజు దక్కింది. ఈ రాష్ట్రం బాగుండాలంటే పవన్ కళ్యాణ్ రావాలి అని అందరూ ఎదురు చూశారు. ఈ రోజు ఒక కూటమి ఏర్పాటు చేసి ఈ రోజు సైకో జగన్మోహన్ రెడ్డిని అతల పాతాలను తొక్కేస్తాను, తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని చెప్పాడు. అదేంటో చూపించిన సత్తా ఒక పవన్ కళ్యాణ్ గారికి సాధ్యమైందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఆయన బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతలు తీసుకున్న రోజున ఎంత క్రమశిక్షణతో, ఎంత సబ్జెక్ట్ మీద అవగాహనతో ఆయన ప్రతి ఫైలు కూడా చూసి సంతకం పెట్టి మళ్ళీ ఆయన ఒక డైరీలో రాసుకున్నారు. ఎంత మెచ్యూరిటీగా ఆయన వ్యవహరించారని కూడా మనం అందరూ తెలుసుకోవాలి. ఒక శాఖ మీద అవగాహన తెచ్చుకోవాలి. ఏదో మంత్రి కదా అని చెప్పి మన ఇష్టారాజ్యం చేయడం కాదు. ఆ రోజు నగ్గిన రోజున చెప్పాడు, మనం ఎంజాయ్ చేయడం కాదు, పదం అన్నది బాధ్యత, అందరూ కూడా అలా కష్టపడి పని చేయాలని చెప్పి కూడా ఆ రోజు మా నగ్గిన మా ఎమ్మెల్యేలందరికీ కూడా ఆయన దిశానిర్దేశం చేశాడు. అలాగే మన అమలాపురం నియోజకవర్గంలో కూడా, మనం ఎక్కడో కాదు, ఇక్కడ అమలాపురం నియోజకవర్గంలో కూడా ఎంత సాగునీరు ఉన్న ఏరియాలో కూడా చాలా విలేజ్లో మంచినీళ్ళు లేక చాలా ఇబ్బంది పడి మేము తిరిగినప్పుడు కూడా వాటర్ కావాలని మాకని చెప్పి సందర్భాలు ఉన్నాయి. ఖచ్చితంగా అవన్నీ తెలుసుకుని పవన్ కళ్యాణ్ గారు మంచి శాఖలు తీసుకున్నారు. ఆయన ఏదైతే ప్రజలకి కావాలో ఆ శాఖలు తీసుకున్నారో ఖచ్చితంగా దానికి న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు ఒక పండగ రోజు ఇలాంటి వాతావరణం కల్పించిన మా అధ్యక్షుల వారికి ఈ రోజు మా ఉదయపూర్వక అభినందనలు తెలుసుకున్నాను. జై చిరంజీవి, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.